వాళ్ళు ఆలోచిస్తారులే అని మన శక్తి సామర్థ్యాలను బట్టి మన పిల్లల జీవితాలను సులభతరం చేయాలి, మనంత కష్టం వారికి ఉండకూడదు అని ఉండకూడదు అని తల్లిదండ్రులు ఆలోచిస్తుంటారు ప్రియమైన వారలారా. నిజంగా పిల్లలకు ఎప్పుడు తల్లిదండ్రుల ప్రేమ అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ ఏమంటే నీ గురించి ఎన్ని మాటలు స్నేహితులతో పంచుకొని ఎన్నిసార్లు ఏడుస్తుంటారో మీకు తెలుసా? టీవీలో ఒక న్యూస్ చూడగానే నా కొడుకు ఇలా అయిపోతాడేమో అని ఆ తల్లి ఎంతగా వేదన చెందుతుందో నీకు తెలుసా? ఎక్కడో హైదరాబాద్లో ఎక్కడో ఉంటున్న నువ్వు ఇదిగో ఏమైపోతావో అన్న ఆ బాధ, వాళ్ళు పడుతున్న వ్యధ నీకు తెలుసా? అంటే ఒక మాటలో చెప్పాలంటే భార్యాభర్తలు తల్లిదండ్రులుగా మారి ఎదిగిన తర్వాత వాళ్ళు మాట్లాడుకునే మాటల్లో ఏముంటుందో తెలుసా? ఏ మన పని అయిపోయింది ఇంకేముంది. వాళ్ళకు వాళ్ళని ఏమనుకుంటారంటే మనం ఇక లేము, మన పని అయిపోయింది, మనదే ఉంది అని ఒక చచ్చిన వాళ్ళలా భావించుకుంటూ పిల్లల బతుకు కోసం ఆలోచిస్తారు ప్రేమన వాళ్ళు. మనదేముందిలే, వాళ్ళు మనుషులు కదా, వాళ్ళ కోరికలు ఉండవా, అన్నీ చంపుకొని ఒక జీవ శవంలా మనదే ఉందిలే, అదే ఉందిలే, అదే ఉందిలే. ఒక నాన్న పిల్లలందరికీ బట్టలు తీసుకొచ్చి, నాన్న మరి నీకు బట్టలు ఏంటంటే, మీరు వేసుకుంటే చాలరా నాకు, మీరు వేసుకుంటే చాలు. ప్రతి పండక్కు మన ఒంటి మీదకి బట్టలు వస్తాయి, నాన్న ఒంటి మీదకి పాత బట్టలే వస్తాయి ప్రేమన వారు, పాత బట్టలే వస్తాయి. నిజంగా వాళ్ళ ప్రేమను చూడండి. తరతరాల కొరకు నువ్వు వాళ్ళ గర్భాన పుట్టినందుకు వాళ్ళ రక్త మాంసాలే కాదు ప్రియమైన వారలారా, వాళ్ళ చెమట రక్తాన్ని ధారపోసి నిన్ను నిలబెట్టుకుంటే చాలు అన్నట్లుగా ఎన్ని ఆలోచనలు చేస్తుంటారో. ఖాళీ సమయం ఉంటే, ఖాళీ సమయం ఉంటే పిల్లల భవిష్యత్తు కొరకు నాకు ఇది వద్దు ఇది వద్దు అని తల్లిదండ్రులు పోటీ పడతారు. నాకు ఇది వద్దులేండి, నాకు ఇది వద్దులే, ఇది వద్దులే. ఏమంటే బండి రిపేర్ చేసుకుంటాను అన్నారు కదా, మరి ఏంటంటే తర్వాత చూద్దాంలే, తర్వాత చూద్దాంలే. త్యాగాలు అనేటివి అమ్మ నాన్నను మించిన త్యాగాలు మన కొరకు ఎవరు చేయరు ప్రేమన వారులారా.